మేము ఇంటి దగ్గర ఉన్నాం సారు. ఒక ఆవిడొచ్చి నీ భర్తను కొట్టేస్తున్నారు అని అంటే నా ఫ్యామిలీ అందరూ పరిగెట్టుకుని వెళ్ళాం సారు. వెళ్ళినప్పుడు కొట్టేస్తున్నారు పది మంది కలిసి సారు. నేనేం చేయాలో తెలియక నా భర్త ఎలాగున్నాడు, నా పిల్లలు, నేను ఇద్దరు పిల్లలు సారు నాకు. నేను నా భర్తకి ఏదైనా జరిగితే నేను ఏం చేయాలి సారు? ప్రాణహాని ఉందని ఒకసారి కంప్లైంట్ ఇస్తే, ఒక్కసారి కాదు పదిసార్లు కంప్లైంట్ ఇస్తే పెద్ద పెద్ద నాయకులందరూ వెళ్ళి ఆ కంప్లైంట్లన్నీ తీసేసారు సారు. తీసేస్తే మల్లాడి శంకరం సారు, బాబోజీ వాళ్ళందరూ సారు, సచిన్ గారు, సూర్యరావు వాళ్ళందరూ సారు. ఎన్నోసార్లు కేసు పెడితే అన్నిసార్లు కూడా తీసేసారు సారు. నా భర్తను ఎప్పటికైనా చంపేతాను అంటున్నారు సారు. నా పిల్లలు నేను ఏమైపోవాలి సారు? ప్రాణహాని ఉన్నదనేసి కేసు పెడితే కేసు కూడా తీయించేస్తున్నారు సారు. పరిపాలన మాదనేసి మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా చంపేతామన్నారు సారు. మల్లాడి శంకరం మాకు బుచ్చిబాబు ఉన్నాడు అనేసి పెచ్చవాళ్ళ శంకరం మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా చంపేతాం, మీకు కొంపకాడ ఉన్న మీ ఊర్లో ఉండి ఊర్లో ఉండి తోలేతామన్నారు సారు. నా బిడ్డలు నేను ఏమైపోవాలి సారు? నేను ఇప్పుడు ప్రెగ్నెన్సీ, నా భర్తకి ఏమైనా జరిగితే మేము ఏం చెయ్యాలి సారు? మీ సార్ మాకు హాని కలిగి మాకు రక్షణ కల్పించండి సారు. మాకు మాకు.
రాత్రి మా తమ్ముడిని శంకరం వీళ్ళు అంతా ఏక కొట్టేసి పాడేశారు సార్. భయం వేసి మేము కార్యక్రమం స్టేషన్ కాడ తీసుకెళ్ళాం సార్. ఎస్ఐ గారు చూసి శోభతిలో మీ తమ్ముడు ఉన్నాడు, ముమ్మిడివరం హాస్పిటల్కి వెళ్ళు, ఆ తర్వాత నువ్వు చూసుకుంటాను ఎస్ఐ గారు అన్నాడు సార్. ఆ ఎస్ఐ గారు రారా రాలేదు సార్, ఇక్కడ కాంతిలు రాస్తున్నాడు. మళ్ళీ కాకినాడ పెద్ద హాస్పిటల్గా పంపించారు సార్. ఆ ట్రీట్మెంట్ పది గంటలకు వెళ్ళాం సార్. పన్నెండు గంటల దాకా మాకు దాన్ని ఏ ఏ ధర పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు సార్. శంకరం ఎత్తు అక్కడికి వచ్చి ముప్పై మందిని విధికి వచ్చి మమ్మల్ని చాలా అక్రమం చేసాడు అక్కడ. మొత్తం నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళి మొత్తం మిమ్మల్ని బతకనే మీ కొంప మొత్తం మీ కొంపే ఉన్నాము, ఎవరు ఉన్నామో అన్నారు సార్. మా భయం చేసి ఏరే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ ఏరే హాస్పిటల్ ఫోన్ చేసి ముగ్గురు మనుషులు బండ్ల మీద పంపించారు శంకరం. ఇంత దారుణం చేస్తాను సార్, మాకు ఎక్కడ అలాగే పై ఇంకో హాస్పిటల్కి వచ్చి చూపించుకున్నాం సార్. మా పరిస్థితి ఎలా ఉంది సార్? ఎక్కడికి వెళ్ళి మాకు న్యాయం లేదు సార్. ఆ ప్రభుత్వం వస్తే వాళ్ళ తరపు మాట్లాడుతాం సార్, ఈ ప్రభుత్వం వస్తే వాళ్ళ తరపు మాట్లాడుతాం. మరి సావాలు బతక బతుకులు మాకు ఎలా ఉండదు సార్?
రెండు ఇళ్ళు అమ్మేసుకున్నా అమ్మలేదు.
ఇల్లు అక్కడ ఉన్న స్థలాలు పాటలు ఎట్టేసింది సార్, ఆఫ్ చేస్తాను సార్ వాళ్ళు. ఖచ్చితంగా తెలుగుదేశం అంతా ఏకమై మాకు అన్ని అక్రమం చేస్తారు సార్ మమ్మల్ని. మేము ఏదన్నా అడిగితే బుచ్చిబాయి నుంచి ఢిల్లీ దాకా మా పవర్ ఉంది, మమ్మల్ని చేసేది ఏమీ లేదు, మొత్తం డిపార్ట్మెంట్ మాది, మిమ్మల్ని అన్యాయంగా తప్ప ఎక్కడి నుంచి అక్కడ కుట్టేస్తాం అని చెబుతున్నాడు సార్ శంకరం. నేను శంకరం మా గ్రామం తీర్చిన సచిన్ గారు, సచిన్ గారు అప్ప కొడుకులు, సచిన్ గారు తమ్ముడు కొడుకులు ఏకబాబు మా తమ్ముని రాత్రి ఏడున్నరకి ఎంత ఏకబాబు కొట్టారు సార్. ఇంకా మాత్రం నాయకు మొత్తం ఓడి మీద కేసు లేకుండా చేయింది సారు.
రాత్రి ఏడు గంటలు సారు, ఏడు ఏడు పావు సారు, ఆరు మనుషులు ఆది అనే కుర్రోడిని వ్యాపారం చేసుకుని వెళ్తూ ఉంటే దాడి చేసి దాడి కాసి కొట్టారు సారు. తల్లిదండ్రుల దగ్గరికి మనుషులు చెప్తే ఇప్పుడు వాళ్ళు వచ్చేటప్పటికి మన వాడిని కొట్టేశారు సారు. కొట్టేసిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళారు సారు. ఇప్పుడు కేసు ఎలాగ నమోదు చేశారంటే తల్లిదండ్రులు ఇంటికి ఉన్నా కానీ అన్నతమ్ములు ఇంటికి ఉన్నా కానీ ప్రభుత్వం మందే, అధికారం మందే అంటున్నాడు తల్లి సార్ ధనుమల సత్యం అన్నవాడు. తర్వాత మల్నాడు శంకరం కొన మనకి బుచ్చిరాజు ఉన్నాడు, మనకి భయం ఏంటి, అక్కడికి ఎంపీ ఉన్నాడు, మనకి భయం ఏంటి అని లెక్క చేయకన్నా ఇంటిగా ఉన్న ఆడవాళ్ళని మొగుళ్ళని కదా కేసులు పెట్టారు సార్. ఇప్పుడు ఎటటి మ్యాటర్ కింద కేసు ఎందుకు కట్టారు సార్? ఇప్పుడు.
మా అబ్బాయినండి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాలండి. తీసుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరూ సూర్యరావు, వెంగళభూసియ్య వీళ్ళందరూ ఆడవాళ్ళందరూ ఒక ఇరవై మంది దాకా వచ్చేసి చాలా దొంగతనం చేశాడండి. పెచ్చవాళ్ళు శంకరన్న వాడు బెడ్లు ఇసిరేసి ఆడు కొట్టేశాడనేసి ఆ జనంతో చెప్పించి ఎస్ఐ గారు పోలీసులు ఇద్దరు పోలీసులు వచ్చి వాళ్ళు ఇవ్వనండి ఇలా చేశాడు అని ఊర్లో ఉండకూడదని ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ కేకేసి.
హలో, నా పేరు ఆది అండి. మా ఊరు పల్లం అండి, కాట్రేనికోన మండలం, కోనసీమ జిల్లా. నిన్న ఆరుగురు మనుషులు నేను బైక్ మీద వస్తూ ఉంటే దారి కాసి నన్ను కొట్టారండి. కొట్టిన కాకుండా మేము కాట్రేనికోన స్టేషన్ కాడికి వెళ్ళామండి. స్టేషన్ కాడికి వెళ్ళి ఎస్ఐ గారు చూశారండి నన్ను. చూసిన తర్వాత వెంటనే హాస్పిటల్కి పంపించండి, బాగాలేదు, సీరియస్గా ఉందని అన్నారు. నన్ను హాస్పిటల్కి వెళ్ళారు, తీసుకెళ్ళారు. ఎక్కడికి? ముమ్మిడివరం జిహెచ్ హాస్పిటల్కి. అక్కడికి వెళ్ళి ము ముగ్గురు కానిస్టేబుల్ వచ్చారు. అక్కడ రాసుకున్నారు, బాగాలేదని సీరియస్గా ఉందని జిహెచ్ కాకినాడ పంపించారు. కాకినాడ పంపిస్తే అక్కడ రెండు గంటలు నన్ను అలా వదిలేశారు. కానీ నాకు ఎటువంటి యాక్షన్ చూపించట్లేదు. వేరే వాళ్ళకి వాళ్ళు ఏ చెప్తే అదే చేస్తున్నారు. అక్కడ ఉన్న డాక్టర్లు అవతల వ్యక్తులు ఏ చెప్తే వాళ్ళు చేస్తున్నారు. మా పేషెంట్కి నాకు ఫోటోలు తీద్దామనుకుంటే సెల్లాగేసుకున్నారు. మా మా అన్నయ్యని గారు బెదిరించారు డాక్టర్లు కదా అక్కడ. అదేంటంటే ఫోటోలు తీయమంటే వాళ్ళు ఏది చెప్తే అదే చేస్తున్నారు అక్కడ వాళ్ళు. అక్కడ వాళ్ళు అది ఏది చెప్తే అదే చేస్తున్నారు. అక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోతాం అని ఇక్కడ నూకలమ్మ గుడి దగ్గర ఉంటుంది హాస్పిటల్ అండి, పేరు సంజన ఏదో హాస్పిటల్ అండి. అక్కడికి వెళ్తే వాళ్ళు అక్కడి నుంచి అక్కడ ఫోన్ చేసేసారండి. వాళ్ళు రాగానే మీరు జిహెచ్ నుంచి వచ్చారు కదా అని అన్నారు. అవునండి అని అన్నాం. అయితే ఇక్కడ ఎంఎస్ఎల్ అవ్వదండి అని అన్నారు. అదేంటండి మేము అక్కడి నుంచి ఒకటి మేము దేనికి వచ్చామో మీకు ఎలా తెలుసండి అని అన్నాం.
లేదు మాకు తెలితే ఆటోమేటిక్గా అని అన్నారు. అదేంటండి మా వైద్యం కోసమే వస్తే మీకు ఎలా తెలుస్తుంది అని అడిగాను. అన్ని వా వాయిస్ రికార్డులు ఉంటాయి. నాకు ప్రాణహాని ఉందండి, నేను ఎలాగా సంతకం తీయమంటారండి మీరు అని అన్నాను. మీ ప్రాణం నా ప్రాణం, అది నీకు ఎందుకు నేను ఉంటానని ఎస్ఐ గారు కదా అన్నారు. నీకు అన్నీ చూసుకునే బాధ్యత నాదే అని అన్నారు. సంతకం పెట్టిన మూడో రోజుకి నాకు ఇట్లా జరిగింది. నా పేరు ఆది, పల్లమండి మాది కాట్రకోన మండలం. నన్ను
ఎక్కువసేపు ఉండకూడదు, తీసేయకూడదు ఇక్కడ వీడియో.
చెప్పు చెప్పు త్వరగా.
నేను ఆరుగురిని గుర్తించానండి. చాలా బాధేశారండి. బాధిస్తే నా కుటుంబ సభ్యులు వేరే ఆటో వాళ్ళు హాస్పిటల్కి తీసుకురానికి కాట్రకోన స్టేషన్ దగ్గర తీసుకెళ్ళారండి. తీసుకెళ్తే ఎస్ఐ గారు ఇతనికి ఇతనికి సీరియస్గా ఉంది, ముందు వైద్యం తీసుకెళ్ళండి, ముందు కేసు తర్వాత మాట్లాడదాం, ముందు వైద్యం చూపించండి అని అన్నారు. మేము వెళ్ళిన పది నిమిషాలకి ముగ్గురు కానిస్టేబుల్ వచ్చారు. అక్కడ రాసుకున్నారు, నా దగ్గర సైన్ పెట్టించుకున్నారు. అక్కడ సీరియస్గా ఉందని ముమ్మిడివరం హాస్పిటల్ నుంచి కాకినాడ జీహెచ్కి పంపించారు నన్ను. పంపించిన తర్వాత మేము అక్కడికి పది లోపులోకి వెళ్ళిపోయాం. పది లోపులోకి వెళ్ళిపోతే రెండు గంటల దాకా నాకు ఎలాంటి ఇది చేయలేదు. నాకు అప్పటికి పదమూడు వాంతులే ఉన్నాయి. అక్కడ చుట్టూరు చలామణి చేసేది వాళ్ళు చెప్పిన మాట వింటున్నారు. టీటీపీ నాయకులు ఏ చెప్తేనే అక్కడ దాంట్లో అదే వింటున్నారు. మాకు ఎలాంటి వైద్యం చేయట్లేదు. అవునా నువ్వే మమ్మల్ని కదా బెదిరించారు. అక్కడ సీసీ కెమెరాలు కథ ఉన్నాయి, అది కథ తీసుకోవచ్చు. ఎవరో బెదిరించారు, రౌడీ షీటర్లు కథ ఉన్నారు. ఆ సీసీ కెమెరాలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటాయి కదా, అది కదా తీసుకొచ్చాం సార్. ఎటువంటి నేను ఇది లేదు, నాకు ప్రాణహాని ఉంది. ఇలా ప్రాణహాని ఉందని నేను రెండుసార్లు సొంతనాకి వెళ్ళి ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇచ్చుకున్నాను. నేను మొన్న రీసెంట్గా కాట్రకోన ఎస్ఐ గారు అది నీ ప్రాణం నా ప్రాణం అని ఆయన చెప్పారు. చెప్పిన తర్వాత సరే సార్ చెప్పండి అని అన్నాను. చెప్పిన తర్వాత సైన్ పెట్టు, నీకు ఏదైనా ఉంటే అర్ధరాత్రి పన్నెండు అయినా ఏదైనా నీకు నేను ఉన్నాను అని అని అన్న తర్వాత నేను సైన్ పెట్టాను. కేసు వాపసు తీసుకోమన్నారని నేను పెట్టిన తర్వాత గత పెట్టిన మూడో రోజుకి నాకు ఇట్లా జరిగింది. కానీ అధికార పక్షం మరి అంత దారుణంగా చేయకూడదు సార్. ఎందుకంటే ఒక వైద్యం కథ అంతనివ్వరా, జిహెచ్కి వెళ్తే వైద్యం కథ చేయట్లేదు, వేరే హాస్పిటల్కి వెళ్తే అక్కడికి ఫోన్ చేసి వైద్యం చేయట్లేదు. మళ్ళీ వేరే హాస్పిటల్కి వస్తే మారుగోళం గ్రామంలోకి వస్తే ఇక్కడికి ఇక్కడ చూపించుకోవడం వస్తుంది.
ఏం జరిగింది నీకు?
నేను బైక్ మీద వెళ్తూ ఉంటే పది మంది దాడి చేశారు సార్. చాలా బాధ కొట్టేశారు, మొత్తం చెదగొట్టేశారు. కొట్టేసిన తర్వాత నాకు సాక్ష్యాలు కదా మనుషులు ఉన్నారు సార్, అయినా చెల్లదంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం నాకు అర్థం అవ్వట్లేదు. రాజకీయం ఎంత దారుణం చేస్తారని నేను కళ్ళ కథ ఊహించుకోవట్లేదు.
ఎవరు కొట్టారు? పేర్లు అన్నా తెలుసా?
ఆ పేర్లు తెలుసు సార్ నాకు, కొంతమంది పేర్లు తెలుసు sir. Oleti Danupalli Ramaraju sir, Malladi Krishnarjun sir, Angadi Shankaram sir, Malladi Venkanna sir.
మల్లాటి చిరంజీవి సార్, ప్రసాద్ అదేంటి ఓలేటి ప్రసాద్ సార్. వీళ్ళు ఆరుగురి పేర్లు నాకు ఐడియా ఉన్నాయి సార్. కన్నవాళ్ళు ఎందుకంటే ఒకేసారి వచ్చి పడిపోయారు సార్. నా బండి మీదకి వచ్చి బండి నా వెళ్ళే వాహనం కదా ఆఫ్ చేసి, నా ఇంటి దగ్గరికి వెళ్ళకన్నా వాహనం ఆఫ్ చేసి కొట్టేశారు సార్. అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేయమంటున్నాను నేను, ఎవరైనా వెరిఫై చేయమంటున్నాను నేను. ఎవరెవరు వచ్చి దాడి చేసి ఇది చేశారు అన్నది వెరిఫై చేయండి సార్.